ఆధునిక టెక్నాలజీతో అత్యద్భుతమైనటువంటి వీడియో గ్రాఫిక్స్తో మంచి మంచి వీడియోలను అందిస్తోంది ఆర్టీఎల్స్ న్యూ క్రియేషన్స్. మా ఆర్టీఎల్ న్యూ క్రియేషన్స్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మేము అప్డేట్ చేసేటువంటి న్యూ వీడియోలు ఎప్పటికప్పుడు మీ యొక్క ఈమెయిల్ పంపబడుతూ ఉంటాయి.
ప్రభుత్వ బడులపై పాలకులు కన్నెర్ర చేశారు. ప్రైవేటు విద్యను నెత్తికెత్తుకొని పోతున్నారు. ఓ పేద విద్యార్థి, నీకు ఇక ప్రతిరోజు కంటనీరే. ప్రభుత్వ బడిలో చదువుతో పాటు పట్టెడు అన్నం పెడతారని పేద విద్యార్థుల తల్లిదండ్రులకు ఆశలు ఉండేవి. బిడ్డకు కడుపు నిండా అన్నంతో పాటు విద్యను బోధించి జ్ఞానాన్ని అందిస్తున్నదని వారి ఆశలు అడియాశలుగా మిగిలిపోతున్నాయి. ఎందుకు ఈ నిర్ణయాలు? ఎందుకు ఈ పాలకులు ఇలా చేస్తున్నారని వారి హృదయాలు చలించిపోతున్నాయి. నాడు ఎంతో మంది మహనీయులు, పాలకులు ప్రభుత్వ బడులను ప్రోత్సహించారు. కానీ నేటి పాలకులకు ప్రభుత్వ బడులపై ఎందుకు ఇంత చిన్న చూపు? విద్య లేని వాడి వింత పశువు అన్న సూత్రాన్ని మరిచారా? లేక ధనమే ధ్యేయంగా పెట్టుకున్నారా? విద్యపై ఎందుకు ఇంత కక్ష? పేద విద్యార్థులుగా పుట్టడం నేరమా? లేక వారిపై పాలకులు చేస్తున్న రాజకీయమా? ఈ విషయం అలా ఉంచితే మహామేధావి, ఏపీని ఒంటి చేత్తో ఏలిన సుజ్ఞాని ముఖ్యమంత్రి చంద్రబాబు. అటువంటి మహా వ్యక్తి ప్రైవేటు విద్యా సంస్థలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ విద్యా సంస్థలను నిర్మూలించడానికి కంకణం కట్టుకున్నారంటే ఆయన మనుగడకు మచ్చ వస్తున్నట్లు, మాట మూగపోతున్నట్లు, ఆయన మనుగడ అంతరించిపోవడానికి ఆయనకు ఆయనే నాంది అవుతున్నారు. పాలకుల మధ్య ఏం జరిగిందో తెలియదు, ఏం మంతనాలు చేసుకున్నారో తెలియదు, ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో వారికే తెలియని పరిస్థితి. కానీ ఉన్న ఫలంగా ప్రభుత్వ బడులు మూసివేస్తున్నామని ఈ మాటతో ప్రభుత్వ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గుండెల్లో నిరాశ నిస్పృహలు మొదలయ్యాయి. ప్రభుత్వ విద్యాసంస్థల్లో విద్యార్థుల శాతం తక్కువగా ఉందనడానికి కారణం పాలకులు, ప్రభుత్వాలు, స్టూడెంట్ యూనియన్లు, స్టూడెంట్ ఫెడరేషన్లు ఆది నుంచి నేటి వరకు ప్రైవేట్ విద్యా సంస్థలను ప్రోత్సహించకండి, ప్రభుత్వ విద్యా సంస్థలను ప్రోత్సహించండి అని నెత్తి నోరు కొట్టుకుంటూనే ఉన్నారు. అయినా వారి మాటకు తాళం వేస్తూనే వస్తున్నారు మన పాలకులు. చిన్నప్పటి నుండే చదువుకు చదువును కొనడం వలన వారు ఉన్నత స్థితికి వచ్చిన వెంటనే పెట్టుబడి పెట్టిన డబ్బును ఎలా దోచుకోవాలో అని ప్రయత్నిస్తూ వారు లంచగొండులుగా మారడానికి ఇటువంటి ప్రభుత్వ నిర్ణయాలే నిదర్శనం. చిన్నతనం నుండి ఉచితమైన విద్యను ఆర్జించిన వారై పదవులకు కూడా డబ్బు ఖర్చు పెట్టకుండా పదవిని పొందినట్లయితే అటువంటి వారు సంఘంలో మేలు చేస్తారే కానీ అవినీతికి పాల్పడరు. మనస్సులో భయభక్తులు కలిగి జీవించుటకు ప్రయత్నిస్తారు. కానీ ప్రభుత్వం దూరపు ఆలోచన లేక స్వార్థ ప్రయోజనాల కోసం పేద విద్యార్థులకు ద్రోహం చేసే చట్టాలను చేపట్టడం వలన విద్యార్థుల తల్లిదండ్రులను బాధించడమే కాకుండా ప్రభుత్వ మనుగడకు ముప్పు తెచ్చుకుంటున్నారు ఈ పాలకులు.
చట్టం అంటే ధర్మబద్ధమైనది, ఎవరిని బాధింపకుండా ఉండేది, సంఘానికి ప్రజలకు మేలు చేసేటటువంటిగా ఉండాలే తప్ప కీడు చేసేదిగా ఉండకూడదు. ప్రభుత్వ బడులు మూసివేస్తే సామాన్యుడికి విద్య కరువై నిరక్షరాస్యత పెరిగిపోతుంది. అజ్ఞానంలో మూసుకుపోయి చెత్త చట్టాలు చేసి పేద విద్యార్థుల విద్యా భవిష్యత్పై వేటు వేసి ప్రభుత్వ ఉపాధ్యాయులు కడుపులు కొడితే మనుగడ లేని ప్రభుత్వంగా మారిపోతుంది, మరొక ప్రభుత్వానికి దారితీస్తుంది. పాలకులారా, అజ్ఞానంతో కాకుండా జ్ఞానంతో ఆలోచించండి. ప్రభుత్వ మనుగడను పెంపొందింప పెంపొందింపచేయండి. నిజాయితీ స్వార్థంతో కూడిన సేవలు అందించి నాలుగు కాలాల పాటు పాలకులుగా ఆసీనులు కండి.